Telangana ప్రజలకు, యువకులకు, రైతన్నలకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, నిన్న జరిగిన సూర్యాపేటలో జనగర్జన సభలో కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు శ్రీ అమిత్ షా గారు ఏదైతే బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని హామీ ఇచ్చిర్రో తెలంగాణకు, telangana ప్రజలు, యువకులు, రైతన్నలు, బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరు బీసీ ఎవరైనా కానీ మన బీసీ ముఖ్యమంత్రి చేసుకోవాలంటే కమలం పువ్వు గుర్తుకు ఓటేసి బీసీ ముఖ్యమంత్రిని చేసుకోవాలి. అదేవిధంగా మన కమలా పువ్వు గుర్తును ఏదైతే సర్కార్ను బలోపేతం చేయాలని చెప్పి telangana ప్రజలను కోరుకుంటూ, అదేవిధంగా మన బీసీ నాయకులు శ్రీ ఈటల రాజేందర్ గారిని బలోపేతం చేయాలి. ఈటల రాజేందర్ అన్న సీఎం అయితే అందరి కష్టాలు తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క గిరిజన, దళిత, బీసీ, ప్రతి ఒక్క కులస్తుల సబ్బండ జాతి వర్ణాల కష్టం మన ఈటల రాజేందర్ అన్న గారికి ప్రతి ఒక్కరి గురించి తెలుసు. మన బీసీ ముఖ్యమంత్రి అయితే ఏమేమి చేయాలో, ఏమేమి అనుకున్నాడో, కలలు కన్నాడో ఈటల రాజేందర్ అన్న గారు, అదేవిధంగా ఆ కలను నెరవేరుస్తారని చెప్పి telangana ప్రజలకు తెలియజేస్తూ, మన ఇప్పుడు ఏ పార్టీ అయినా కానీ బీసీలకు గౌరవం ఇవ్వడం లేదు. అదే బీఆర్ఎస్ పార్టీ అయితే వెలమదొరలు వెళ్తారు, అదే కాంగ్రెస్ పార్టీ అయితే రెడ్లు వెళ్తారు. బీసీలను పట్టించుకున్న పార్టీ లేదు. పైసలు ఉంటే సీట్ ఇస్తామని అని అంటారు, కానీ చిన్న స్థాయి వాళ్ళకు సీట్ వచ్చే, పైసలు లేని వాళ్ళకు సీట్ వచ్చే ఆప్షన్ లేకపోయింది. అదే మన ఈటల రాజేందర్ అన్న మన బీజేపీలో చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయి వరకు ఎదిగేందుకు అవకాశం ఉంది. ఒక ఛాయ్ అమ్ముకునే అతను ఇప్పుడు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ అయ్యారు. దానికి కారణం పార్టీలో పైసతోని పని లేదు, పనితోని పని ఉంది కానీ పైసతోని పని లేదని చెప్పి గొప్ప విషయం తెలియజేసారు. అదేవిధంగా కౌన్సిలర్ అయిన సామాన్య కౌన్సిలర్ నుండి telangana రాష్ట్ర అధ్యక్షుల వరకు ఎదిగిన బండి సంజయ్ని చూసుకుందాం. ఇది ఎన్నో మంది ఎదుగుదలకు మెట్లయి ఉన్న పార్టీ బీజేపీ పార్టీ. మనము ఏ పార్టీ అయినా కానీ బీసీలను పట్టించుకోలే. అదేవిధంగా ప్రతి ఒక్క ముదిరాజ్ కులస్తులైన అన్నలు, తమ్ములు ప్రతి ఒక్కరు ఎవరైనా కానీ ఈటల రాజేందర్ అన్న వెంట ఉండి ఈటల రాజేందర్ అన్న సీఎం చేసుకోవాలి. అది ముదిరాజులతోనే ఐక్యత అవుతుందని చెప్పి, ముదిరాజులతోనే సాధ్యమవుతుందని చెప్పి మేము తెలుపుతున్నాము. కావున అందరూ కమలం పువ్వు గుర్తుకు ఓటేసి బీజేపీ సర్కార్ను తీసుకురావాలని చెప్పి telangana ప్రజలను కోరుకుంటూ జై బీజేపీ, జై.